గుంటూరు తూర్పు నియోజకవర్గ ఐదో డివిజన్ టిడిపి నాయకులు జానీ ఆధ్వర్యంలో మంత్రి నారా లోకేష్ జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. గుంటూరు ఈస్ట్ ఐదో డివిజన్ నుండి ఎమ్మెల్యే కార్యాలయానికి తరలి వెళ్లిన టీడీపీ నాయకులు జానీ మంత్రి నారా లోకేష్ జన్మదినోత్సవం సందర్భంగా పెద్ద ఎత్తున రక్తదానం. రాష్ట్ర విద్యాశాఖ మంత్రిగా నారా లోకేష్ అందిస్తున్న సేవలు అభినందనీయమని గుంటూరు ఈస్ట్ ఎమ్మెల్యే నజీర్ అహ్మద్ అన్నారు. మంత్రి నారా లోకేష్ జన్మదినోత్సవం సందర్భంగా గుంటూరు తూర్పు నియోజకవర్గంలోని ఐదో డివిజన్ నుండి స్థానిక టీడీపీ నాయకులు జానీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఎమ్మెల్యే నజీర్ అహ్మద్ కార్యాలయానికి తరలివెళ్లి రక్తదానం చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నజీర్ అహ్మద్ ఐదో డివిజన్ టీడీపీ నాయకులు జానీను రక్తదానం చేస్తున్న ప్రతి ఒక్కరిని ప్రత్యేకంగా అభినందించారు. కూటమి పాలనలో రాష్ట్రం దినదిన అభివృద్ధి చెందుతుందన్నారు. గుంటూరు తూర్పు నియోజకవర్గంలో గతంలో ఎన్నడూ జరగని అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయన్నారు. టీడీపీ నేత జానీ మాట్లాడుతూ గుంటూరు తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యే నజీర్ అహ్మద్ ఆధ్వర్యంలో గుంటూరు తూర్పు నియోజకవర్గం అభివృద్ధికి కేర్ ఆఫ్ అడ్రస్గా నిలుస్తుందన్నారు.
ఎంతో ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఈరోజు నారా లోకేష్ అనేది విశ్వాసానికి, కష్టానికి మారుపేరుగా, ఎందుకంటే ఆయన అలాగే అనేక రకాలుగా పెట్టుబడులు ఆకర్షించేటువంటి కార్యక్రమాలు కానీ మెగా డిఎస్సి పేరుతో ఆయన
నీ ఫామ్ ఏదమ్మా?
నారా లోకేష్ గారి నాయకత్వం.
Happy birthday Nara Lokesh అన్న. వర్ధిల్లాలి నసీర్ భాయ్ గారి నాయకత్వం. వర్ధిల్లాలి నసీర్ భాయ్ గారి నాయకత్వం. Happy birthday.